Nellore జిల్లా ఉదయగిరిలో ఏపీ టూరిజం భవనాలు కొన్ని సంవత్సరాల క్రితం నిర్మించి వదిలేయడంతో ఆకతాయిలకి అడ్డాగా మారిపోయింది. అయితే ఎట్టకేలకు ఈ టూరిజం భవనాలకు నేటితో మోక్షం కలిగింది. ప్రొపరేటర్ వెంగళరెడ్డి మాట్లాడుతూ ఉదయగిరిని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పట్టుదల కలిగున్నారని, ఆయన చొరవతోని ఈ టూరిస్టు భవనాలకు పురుడు పోశారని తెలిపారు. అదేవిధంగా టూరిజం అధికారులు డీటీఓ ఉషా, డీవీఎం శ్రీనివాసరావులు తమ సహాయ సహకారాలు అందించారని అన్నారు. అమృత రెస్టారెంట్ అండ్ బార్తో ప్రారంభించామని, ఇక్కడ అన్ని రకాల భోజన సదుపాయాలు అందుబాటులో ఉన్నాయని, మరికొన్ని రోజుల్లోనే లివింగ్ రూమ్స్ కూడా అందుబాటులో తెస్తామని చెప్పారు.
విజయవాడ నుంచి సెంట్రల్ షూటింగ్ చేస్తాం. ఎమ్మెల్యే వస్తే వస్తాం.
నా పేరు వెంగళరెడ్డి. ఆ, మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో మన ఏపీ టూరిజం హోటల్, ఏపీ టూరిజం ఆ, సంబంధించిన ల్యాండ్ ఒక పదిహేడు సంవత్సరాల నుంచి బిల్డింగు పాడుబడిన స్థితిలోకి వచ్చింది. అయితే మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రోత్సాహంతో టీడీపీ ప్రభుత్వంలో దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఏపీ టూరిజంతో మాట్లాడి దీన్ని టెండర్ పిలిచారు. ఈ టెండర్ పైకి దక్కించుకొని దీన్ని ఆ, ఎంతో డెవలప్ చేయాలనే ఉద్దేశంతో బార్ అండ్ రెస్టారెంట్ నిన్న ఒకటి తేదీ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా త్వరలో ఒక టెన్ డేస్ తర్వాత లివింగ్ రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. దాంతో ఫ్యామిలీ రెస్టారెంట్ కూడా ఓపెన్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాము. త్వరలో ఓపెన్ చేస్తాము. ఆ, దీన్ని డెవలప్ చేస్తాను కూడా మన డిటిఓ మేడం గారు, టూరిజం ఆ, ఉషా మేడం కూడా చాలా ప్రోత్సాహం ఇచ్చారు. ఆ, ఇదే విధంగా మన ఉదయగిరి మారుమూల ప్రదేశంలో ఫార్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేసి దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో దీన్ని దిగాము. కానీ మంది నెగిటివ్ ప్లేస్ ఇదే కాబట్టి మన మారుమూల ప్రదేశమైన ఉదయగిరిని కూడా ఎంతో చుట్టుపక్కల తెలియాలనే ఉద్దేశంతో దీన్ని అఫీషియల్గా మంచి క్లాస్గా ఏసీ రూమ్ తోటి సోఫాలతోటి అఫీషియల్ పెట్టాలనే ఉద్దేశంతో దిగాము. కాబట్టి మారుమూల ప్రదేశంలో ఎక్కడున్నా కూడా మన ఉదయగిరి కూడా ఒక గుడ్ will రావాలనే ఉద్దేశంతో మేము దీన్ని బాగా నీట్నెస్ తోటి చేస్తున్నాం. ఫుడ్ సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఒకటి, తండూరి కానీ, నాటుకోడి.